భలే ఎంత అందంగా ఉందో ఈ రూపం. ఈ రూపంలోని నా వస్త్రాభరణాలు, అలంకరణ, ఆకర్షణ నాకే ముద్దొస్తున్నాయి. మాత చెప్పారు కదా, ఇలా స్త్రీ రూపంలో నేను తన దగ్గరికి వెళ్ళొచ్చని. అయితే అమ్మ దగ్గరికి వెళ్తాను. అరే ఓహో, చీరకట్టలో నడవటం అలవాటు కాలేదు ఇంకా, అందుకే కాళ్ళకి అడ్డం పడుతున్నాయి. అబ్బా, ఈ కొంగు జారిపోతుంది. ఇలా పట్టుకొని నడిస్తే సరిపోతుంది. అరే ఓహో, ఇది మళ్ళీ జారిపోతుంది. ఇంకా జాగ్రత్తగా పట్టుకుంటే సరే. ఇదిగో వచ్చేసింది ఆ అదృశ్య ఆటంకం. ఇప్పుడు దాన్ని దాటి వెళ్ళడం అస్సలు కష్టంగా ఉండదు. అరే, అమ్మ నివాసం ఎంత బాగుందో. నా సమయం అంతా ఈ చీర సర్దుకోవటంలోనే సరిపోతుంది. అడుగు ముందుకేస్తే చాలు కాలు జారిపోతున్నాను. దీనికి తగిన ఉపాయం కనిపెట్టాలి ముందు. ఓహో, నేను చాలా జాగ్రత్తగా నడవాలి.
ఇదేంటి, ఇతని రక్తం పడ్డ చోటల్లా ఒక్కో రక్తబీజుడు పుట్టుకొస్తున్నాడు.
చూడు వరుణదేవా, నువ్వు నా రక్తం ఎంత ఎక్కువ చిందిస్తే అంత ఎక్కువ మంది రక్తబీజలు నీ ముందుకొస్తారు.
వెళ్ళండి నా సైనికులారా, ఈ వరుణదేవుడిపై మీ ప్రతాపం చూపించండి.
ఇదేంటి? నా ఆయుధం ఎక్కడికి వెళ్తుంది? నా ఆయుధం ధూమ్రలోచనుడి ఆయుధంగా మారిపోయింది. అయినా సరే వీడిని నా భుజబలంతో ఓడిస్తాను.
అసురాధమా, నువ్వేం చేసినా సరే నీ కుట్రని మాత్రం నేను సఫలం కానిచ్చే ప్రసక్తే లేదు. నేను నా సర్వశక్తులతో మిమ్మల్ని నిలువరించగలను.
ఎంతసేపు ఆపగలరు దేవతలారా? స్వర్గలోకాన్ని మేము జయించి తీరుతాం. అందుకు ఎంతో సమయం పట్టదు.
అమ్మా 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 అమ్మా.
పుత్రి వినాయకి, పుత్రి పడిపోతావమ్మా.
ప్రణామాల మాత. నా కన్నులు తమరి దర్శనార్థమై ఎంతగానో పరితపిస్తున్నాయి.
నేను కూడా నిన్ను చూడాలని ఆతృత పడుతున్నాను. ఈ రూపంలో కూడా నువ్వు అత్యంత సుందరంగాను ఆకర్షణీయంగాను ఉన్నావు. వినాయకి రూపంలో గణేశుడు ఎంత అందంగా ఉన్నాడో. అయినా తను ఆ చీరను ఎందుకలా పట్టుకున్నాడు? బహుశా తనకి చీర కట్టింకా వంటబట్టినట్లు లేదు. తెలివికే ఆదిదైవమైనా, విఘ్నహరుడైనా, ప్రథమ పూజ్యుడైనా చీర కట్టుకోలేకపోతున్నాడు నా కుమారుడు.
తమరు నన్ను చూసి ఎందుకు నవ్వుతున్నారు? నాకీ నారీ రూపం నప్పలేదా? నేను అంత విచిత్రంగా కనిపిస్తున్నానా?
లేదు లేదు పుత్రి, నువ్వు చాలా సుందరంగా కనిపిస్తున్నావు. కానీ నీకింకా చీర కట్టుకోవడం చేత కానే లేదు. ఉండు, నేను సరిగ్గా కట్టి చూపిస్తాను నీకు. పుత్రి, నేనెంతో అదృష్టవంతురాల్ని. ఏ విధంగానైనా మా సంతానానికి చీర కట్టుకోవడం నేర్పే అవకాశం కలిగింది. ఏ తల్లికైనా కుచ్చిళ్లు పెట్టడం నేర్పడంలో తల్లి పొందే ఆనందమే వేరు.
लम्बोदरा शूलहलस्वा चतुर्भुज कृतायुधा मोदकं दशनं वामे पशुं सूत्रं च दक्षिणे वडमाला शिरे तस्या वर्णहारावलम्बिनी आतुपृष्ठ समारूढा सर्वाभरणमण्डिता। विनायकी महादेवी गज चर्म परीक्षता। विनायकी
పుత్రి, ఇక నువ్వు నడవడానికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. పుత్రి, నీవు ధరించిన రూపం అద్భుతమే కాదు, అపూర్వం కూడా. నీ నారీ రూపం వినాయకి పేరుతో ప్రసిద్ధి చెందుతుంది.
మీరు వస్త్రధారణ చేసుకోవటానికి అంత సమయం ఎందుకు పడుతుందో నాకు ఇప్పుడు అర్థమైందమ్మా. ముందు చీర కట్టు, కుచ్చిళ్ళు పట్టు, ఆభరణ ధారణ, ముఖాలంకరణ అంతా కష్టమే కావచ్చు, కానీ ఎంత అందంగా ఉంటుందో కదా.
ఆడవారు ఎంత అందంగా ఉన్నప్పటికీ మా వినాయకిని మించిన సుందరి మాత్రం కాదు.
అమ్మ చేత్తో స్వయంగా నాకు తినిపించేంత వరకు నేను ఒక్క ముద్దైనా ఆరగించే ప్రసక్తి లేదు.
మా పుత్రిక ఇంకా ఆకలితోనే ఉంది.
మా స్వర్గలోకానికి వచ్చి ఏకంగా దేవతల్నే సవాలు చేసేంతటి కండకావరమా? బహుశా మా దేవతల దివ్యశక్తుల గురించి నీకింకా తెలిసినట్లు లేదు.
కావరం కాదు వరం అగ్నిదేవా. నీ స్వర్గానికి వచ్చి మిమ్మల్ని ఓడిస్తేనే గౌరవం.
వాయుదేవా, మా మెరుపు శక్తుల్ని ఎదిరించి నిలబడలేవు నువ్వు.
నేను నిరాయుధుడనే కావచ్చు, కానీ నేను ఈ దుర్మార్గులని ఒట్టి చేతులతోనే మట్టుబెట్టగలను.
ఓరి దుష్టాత్ముడా, నేను నీ బలగర్వానికి తగిన సమాధానం చెప్తాను. నా అపారమైన బలాన్ని, తేజస్సుని నువ్వు ఎదిరించలేవు ధూర్తుడా.
దేవేంద్ర, నువ్వు మా సోదరుడు నమూచిని మల్ల యుద్ధంలో ఓడించావు కదూ? అంత శక్తి ఉంటే రా, వచ్చి నన్ను ఓడించి నీ బలం చూపించు. రా, చూపించు.
నువ్వెందుకింత పనిచేశావు పుత్రి? అలా ఎవరైనా చేస్తారా? నీకేం తెలుసు తల్లి మనసు ఎంత బాధపడుతుందో? అయినా ఆకలి మీద అలుగుతారా? ఏమైంది తల్లి, ఎందుకలా నవ్వుతున్నావు?
అమ్మా, మీరు చూసేది పుత్రుడి కాదు కాదు, పుత్రిక ఆకలినే కాదమ్మా. అందుకే అలిగాను, అమ్మ దగ్గరికొచ్చాను. నా కోరిక ఒకటేనమ్మా, నేనెప్పుడూ తల్లి నీడలోనే ఉండాలి. ఇప్పుడు అమ్మకి ఆ అసురుల ధూర్త ప్రవర్తన, వారి దౌర్జన్యాల గురించి చెప్పక తప్పదు. ఆ శుంభ నిశుంభులు వారి అసురు ప్రవృత్తి మెరుగి ప్రతీకారానికై ఏదో ఒక కుట్ర పన్నే ఉంటారు.
రా మిత్రమా దేవేంద్ర, రా. యుద్ధం చేయి నాతో, దాడి చేయి నాపై, రా.
అంత ధైర్యమే ఉంటే నా ఉష్ణోగ్రతని తట్టుకొని చూపించు నిశుంభ.
నాలోని క్రోధాన్ని రెచ్చగొట్టడం ద్వారా చాలా పెద్ద ప్రమాదం కొని తెచ్చుకున్నావు నిశుంభ. ఇప్పుడు నాలోని తాపమే ఆయుధంగా మారి నిన్ను ఓడించగలదు ధూర్తుడా.
ఉష్ణభరితమైన సూర్యప్రతాపాన్ని తట్టుకోవడం నాకు పరీక్షగా మారుతుంది. తన వేడికి శరీరం అంతా ఉడికిపోతుంది. సోదరా శుంభా!
మా సోదరుడు నిశుంభుడినే గాయపరిచేంత దురాగతానికి పాల్పడతాడా ఈ సూర్యుడు? తన దుర్మార్గానికి తగిన శిక్ష అనుభవించక తప్పదు.
ఇప్పుడు అసుర మహానాయకుడైన శంభుడిలో ఆగ్రహం కట్టలు తెంచుకుంటుంది. దానిని ఈ దేవతలు ఎంత మాత్రమూ సహించలేరు.
నాకు తెలుసు శుంభ, నువ్వు పొందిన వరం కారణంగా నేను నిన్ను వధించలేకపోవచ్చు. కానీ మీ అన్నగారినైన నమూచిని వధించినట్లుగానే నిన్ను అంతం చేసే ప్రయత్నం చేస్తాను. ఆ ప్రయత్నంలో నిన్ను అంతం చేయలేకపోయినా కనీసం నిన్ను గాయపరుస్తాను నేను.
స్తంభన! సోదరా నిశుంభ, లేచిరా. స్వర్గం మన సొంతమవుతుంది. దేవతలందరూ మనకి బందీలవుతారు.
అప్పుడు జరిగింది, ఇప్పుడు జరుగుతున్నది కూడా నాకు చాలా స్పష్టంగా తెలుసు పుత్రి.
అవునా? తమరికి అన్నీ తెలుసా అమ్మా?
అవును పుత్రి, శుంభు నిశుంభులు సృష్టిస్తున్న అరాచకాలన్నీ నాకు తెలియకపోలేదు.
అమ్మా, నేను అన్నయ్య ఈ వర్తమానం తెలియచేయటానికి తమరి కోసం వెతుకుతున్నాము. మా ఉద్దేశం ప్రకారం ఆ దురాత్ములైన శుంభ నిశుంభులు స్వర్గాన్ని వశపరుచుకోవడానికి ఏదో ఒక కుటిల పన్నాగం పన్నే ఉంటారు. వారిని తమరు మాత్రమే ఆపగలరమ్మా. అందుకే తమరు తక్షణమే నా వెంట రావాల్సి ఉంటుంది.
లేదు పుత్రి వినాయకి, ప్రస్తుతం నేను మీతో రావడం సాధ్యం కాదు.
ఎందుకు మాతా? అక్కడి పరిస్థితులు చాలా దారుణంగా ఉన్నాయి. ఆ దుర్మార్గుల వల్ల ఎప్పుడైనా ఏమైనా జరగచ్చు.
అందుకుగాను నేను ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు పుత్రి. శుంభు నిశుంభుల దుష్కర్మలే వారిని నా దగ్గరకు వచ్చేలా చేయగలవు. పుత్రి, మరో మాట గుర్తుంచుకో. నువ్వీ వినాయకి రూపాన్ని నన్ను కలవడం కోసమే ధరించాననుకోవద్దు. దాని వెనుక ఒక అతి ముఖ్య కారణం ఇమిడి ఉంది.
అంత ముఖ్య కారణమా? ఏమిటా ముఖ్య కారణం?
పుత్రి, మరో మాట గుర్తుంచుకో. నువ్వీ వినాయకి రూపాన్ని నన్ను కలవడం కోసమే ధరించాననుకోవద్దు. దాని వెనుక ఒక అతి ముఖ్య కారణం ఇమిడి ఉంది.
అంత ముఖ్య కారణమా? ఏమిటా ముఖ్య కారణం?
పుత్రి, ఇప్పుడు త్రిమూర్తులు దేవతల్లో ఇమిడి ఉన్న నారీ శక్తి ప్రత్యక్షమయ్యే సమయం ఆసన్నమైంది. అలాగే శుంభుడిలో దాగి ఉన్న నారీ శక్తి కూడా బయటకు రాక తప్పని పరిస్థితి. ఫలితంగా శుంభు నిశుంభుల మరణం సంభవిస్తుంది. లోకాలన్నిటికీ ఆ దుర్మార్గుల దురాఘాతాల నుండి విముక్తి లభిస్తుంది.
శుంభనిశుంభులని అంతం చేయటానికి మాలోని నారీ శక్తిని జాగృతం చేస్తాము. అయినా అమ్మా, నేను ఆ అసురులను ఓడించినప్పుడు, నరుడిగా తమరికి సహాయం చేయగలిగినప్పుడు నేను స్త్రీ రూపాన్ని ధరించాల్సిన అవసరం ఏముంటుంది? అప్పుడు నా పురుష రూపమే సరిపోతుంది కదమ్మా.
వినాయకి, నారీ శక్తిని ఎప్పుడూ తక్కువగా అంచనా వేయకూడదు. తల్లి రూపంలో స్త్రీ సున్నితమైన కర్మాచరణతోనే అందరినీ పరిపాలిస్తుంది. దౌర్జన్యాలు పెరిగినప్పుడు స్త్రీ కూడా కాఠిన్యం వహించి దుష్టులను సంహరించడానికి కూడా ఏమాత్రమూ వెనుకాడదు.
కానీ అమ్మా, మిగిలిన దేవతలందరినీ నారీ శక్తులుగా రూపధారణ చెయ్యమని ఎలా ఒప్పించాలి నేను?
ఆ బాధ్యత వహించాల్సింది నువ్వే వినాయకి. ఇప్పుడు నీలాగే మిగిలిన దేవతల్లో కూడా నారీ శక్తిని జాగృతం చెయ్యి. శుంభు నిశుంభులు నా దగ్గరకు వచ్చే పరిస్థితి కల్పించు. నేను వారికి నా నారీ శక్తితోనే గుణపాఠం చెబుతాను. స్త్రీల పట్ల వారి దుష్ప్రవర్తనకు తగిన శిక్ష విధిస్తాను.
అమ్మా, నాకు అప్పగించిన కార్యం ఏమిటో అర్థమైంది, కానీ దాన్ని ఎలా నెరవేర్చాలి నేను?
దుష్టులు దుర్మార్గులు ఎంతటి శక్తివంతులైనా కావచ్చు, కాని ధర్మమనే శక్తి వారి వినాశనానికి మార్గం తప్పకుండా కనిపెడుతుంది.